నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
118వ బాబు జగ్జీవన్ రామ్ జయంతి మరియు అదేవిధంగా డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ జయంతోత్సవాలు మేము చంపాపేట చౌరస్తాయందు ప్రతి సంవత్సరము ఇక్కడ ఘనంగా జరుపుకుంటాము.
పోతున్నా పోతున్నా
జరుపుకోవడంతో పాటు మన ఈ పెద్దల మనకు సూచించినటువంటి ఆశయాల మేర మన ప్రతి ఒక్కరము ఎదిగినప్పుడే మనకు వాళ్ళ ఆశయాలను సాధించినట్టు అవుతుంది.
పోతున్నా పోతున్నా 2 నిమిషాలు ఉన్నారు.
అదేవిధంగా మనం చదువుతో పాటు ఆర్థికంగా రాజకీయంగా ముందుకు వెళ్ళినప్పుడే అలా ఆశయాలను మనం సాధించినట్టు అవుతుంది.
ఎన్ని కొట్టినా?
మన బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసము, బడుగు బలహీన ఉన్నతి కోసం ఎంతో సేవలు చేశారు. అలా ఆశయాలను మనము నెరవేరుస్తేనే కానీ వాళ్ళకు మనము నిజమైన ఘన నివాళులు అర్పించినట్టయితుంది. ప్రతి ఒక్కరూ చదువుకోవాలి, విద్యావంతులు కావాలి. ప్రతి ఒక్కరు విద్యావంతులు అయినప్పుడే వాళ్ళు అనుకున్న ఆశయాలను మనం సాధించినట్టయితుంది. రాజకీయం అనేది ఒకరి సొత్తు కాదు. చదువుకుంటే అందరికీ అందరి దగ్గరికి వస్తుంది. చదువు ఉంటే సరిపోతుంది, చదువు ఉంటే చాలు. చదువుతో మనం అన్నిటి జయించవచ్చు. ఇంతటితో ముగించుకుంటున్నా.
చంపాపేట నడిబొడ్డున 118వ బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి మహానుభావులకు మనం ఎంత చేసినా తక్కువే. వాళ్ళు చేసిన దాంతో మనం 10% కూడా చేయలేదు. అందువల్ల వాళ్ళ సిద్ధాంతం ప్రకారం వాళ్ళ ప్రకారం మనం నెరవేరాలి. అదేవిధంగా కుల మత భేదం లేకుండా ముందుకెళ్ళాలి. కులాలకు అతీతంగా మనం ఈరోజు ఇది ప్రోగ్రాం చేయాలి. రాజకీయం అతీతంగా ఇది ప్రోగ్రాం చేయాలి. మనం ఇటువంటి ప్రోగ్రాం చేస్తేనే వాళ్ళ గుర్తింపు అనేది వస్తుంది, వాళ్ళు మనకు వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది. అందువల్ల మనము కులాలు మతాలు ఏం పెట్టుకోకుండా ఎవరిని కోసినా రక్తమే వస్తుంది కానీ పాలు రావని గుర్తించుకోవాలి. ఆ విధంగా ముందుకెళ్ళి ఆ విధంగా మనం సాధించుకోవాలి. ఈ రోజుల్లో అంబేద్కర్ గారు చేసిన ఎంత ఉంది, బాబు జగ్జీవన్ రామ్ గారు చేసిన ఎంతో ఉంది. అందువల్ల మనమందరం గుర్తించాల్సిన అవసరం ఉంది. ప్రతి సంవత్సరం కూడా వైభవంగా వర్ధంతి అయినా జయంతి అయినా బాబు జగ్జీవన్ రామ్ గారు కానీ అంబేద్కర్ గారు కానీ వారిని మేము చేసే ఆనవాయితీ. ఇక్కడ కులమత లేకుండా పార్టీలకు ఖచ్చితంగా మేము పనిచేస్తున్నాం. అందువల్ల కులమతాలు అనేది వదిలిపెట్టాలి. వదిలిపెట్టి హిందూ రాజ్యాంగంలో ఏం రాసిందో ఆ రాజ్యాంగం ప్రకారం మనము అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం చదివితే అందరికి అర్థమవుతుంది. అందరు కూడా విజ్ఞత అవసరం ఆలోచన మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మీరందరూ కూడా పత్రికా సోదరులు కానీ, మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ గవిని భానుప్రకాష్ రెడ్డి సదా మీ సేవలు. చంపాపేట డివిజన్. జై భీమ్! జై భీమ్!